హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope all are doing well. ఈరోజు మనం ఎక్కడికి వచ్చేసామో చూసేద్దామా? చెరువుగట్టలలోని శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి temple కి వచ్చాము. ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి అమావాస్యకి ఒక పెద్ద జాతరలాగా అవుతుంది. ఇక్కడ వచ్చి అందరూ నిద్ర చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఎక్కడి నుంచో వస్తారు, వేరు వేరు ప్రదేశాల నుంచి, మహారాష్ట్ర, బీదర్, కర్ణాటక ఇలాగా చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి అమావాస్య రోజు ఆ శివయ్యని దర్శనం చేసుకొని నిద్ర చేస్తే వాళ్ళకి ఉన్న కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు కానీ ఏ సమస్యలైనా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇలాగ ఐదు అమావాస్యలు చేస్తే అంత మంచి జరుగుతుందని అంటున్నారు ఇక్కడ. సో మేము కూడా వెళ్ళాము, అక్కడ అయ్యవారిని దర్శనం చేసుకున్నాము. అయ్యని శివయ్యని దర్శనం చేసుకునేటప్పుడు నిజంగా కైలాసానికి వెళ్ళి అయ్ స్వామివారిని దర్శనం చేసుకున్నట్టుగా ఉంది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, అసలు నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా జరిగింది. అలాగా స్వామిని దర్శనం చేసుకొని కిందికి వచ్చి మేము కూడా కాసేపు నిద్ర చేసి ఇంటికి బయలుదేరి వచ్చాము. But it's a good experience. మీరందరికీ కూడా ఈ temple ని దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. ఒక్కసారి విజిట్ అయితే మీకే ఆ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. Please don't miss this experience. ఇది ఎక్కడో లేదండి, నల్లగొండలో దగ్గరలో ఉన్న చెరువుగట్ట దగ్గర ఉంటుంది.
నా అంకల్కి నాకు
మీరెంతమంది ఈ ప్లేస్కి విజిట్ అయ్యారు?
హ్మ్.
ప్లీజ్ కామెంట్ బాక్స్లో చెప్పండి.
హ్మ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye guys.
ఏంది బేటా?
కానీ పంతులుండి పూ- పూజలు అవి చేయట్లే కదా లల్లి.
ఆహా! లేదు. వాళ్ళే. వాళ్ళే ఉన్నారు.
ఉమ్.